హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్కూల్ డైరెక్టర్ జగదీష్ మాట్లాడుతూ 2024 అకాడమిక్ ఇయర్లో నూతన క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. అక్కడ విద్యతో పాటు ఆటలు, శారీరక దృఢత్వం కోసం వ్యాయామ క్లాసులు నిర్వహిస్తామని, అందుకు అనుభవజ్ఞులైన బృందాన్ని ఇప్పటికే సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. వార్షికోత్సవ వేడుకల్లో చిన్నారుల నృత్యాలు ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ వేడుకల్లో అధ్యాపకులు, అధ్యాపకేతర సిబ్బందితో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఉత్సాహంగా పాల్గొన్నారు.
చెప్పావు కానీ మాకు చూపించలేదు, ఒకసారి చూపించు.
అదే అదే సార్ చెప్పనా, నువ్వు చెప్పిన ఫోన్.
ఓకేనే, సరే సర్లే. నీ కిట్టి పార్టీ పుణ్యమా అని మంచి
మైక్ ఏ అప్పు వస్తుంది.
తనేంటి ఇప్పుడు వస్తుంది?
వాళ్ళ పిల్లల్ని తీసుకొని 10,000.
బాగున్నావే, ఎన్ని రోజులు?
ఫైన్.
ఏంటంటే లేట్ అయింది అంటారంటే కనీసం ఇంతసేపు రాలేదు, ఒక్క కాల్ కూడా చేయలేదు.
గ్రూప్ లో ఇన్ఫార్మ్ చేస్తే నువ్వే చూసుకోలేదు.
ఎన్ని మీటింగ్స్, ఇంకా టాస్క్ గ్యాదర్ అయ్యాను.
సర్లే రండి, కాసేపు కూర్చుందాం, మళ్ళీ అప్పు ఫీల్ అయింది. ఏ నీ గోల చాలా.
కరెక్ట్గా మెయింటైన్ చేసే స్కూల్స్ చెక్ చేసుకొని జాయిన్ చేయించండి.
చెప్పావుగా. అవునే సారీ, ఇంటి పక్కనే ఉందన్నావు కదా, సో అయితే ఆ స్కూల్లోనే నేను జాయిన్ చేయొచ్చునా? అయితే రేపే వెళ్ళి ఒకసారి అడ్మిషన్ చూసుకుని వద్దామా? Thank you thank you.
పిల్లల విషయం వచ్చేసరికి రెస్పాన్సిబుల్ పేరెంట్స్ లాగా ఒక రెస్పాన్సిబుల్ స్కూల్నే చూస్ చేసుకుందాం.
Thank
Thanks for hosting a nice party, Deepika.
Bye, see you all soon.
Bye.
మనం లోపలికి వెళ్దాం.
Bye.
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 And now me and my co-host continue the hosting.
School annual day event invite our beloved principal onto the dais. This is how our teachers are training us from our childhood to be better at everything, not just the studies. Inviting a guest is like adding fragrance to our stage. Exactly, now the time has arrived to invite the person behind our success. The person whose action always inspires us to dream more, learn more, do more, and become more. You are really in truly with pleasure I invited Principal Mr. Jagadish sir to grace the dais, and I request LKG students to offer a book.
Our guide, mentor and master of our beloved principal, Mr. Jagdish, onto the dais to motivate and inspire us with his. We need more. Let's give it for Prince.
Today,
Audio.
I have a lot of competitors in the
hi everyone, this is Deepti, mother of Tanish, studying 8th grade in our school. Today let me share you some things about our school and Jagadish sir. First of all, let me know what Tanish is thinking about his school, right? So Tanish, tell me, what is your opinion about the school and what is the difference you have observed from the previous school and this school?
By improvement in studies in the previous school, I used to not study well and I don't have the interest in study because there's no competition in studying. But in this school, I have a lot of competitors among the class, so I got interest about the study. So the reason I have the top 3 in my class because of the excellent faculty. All thanks to Jagadish sir.
Okay. I would like to share some things about the school. Actually, ఈ స్కూల్కి నేను వస్తే ఏదో ఒక స్కూల్కి వచ్చాను, టీచర్స్ని కలవడానికి వచ్చాను అలా ఏమి ఉండదు. ఏదో ఒక ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలోకి వచ్చాను అండ్ వాళ్ళని జస్ట్ ఒక గ్యాదరింగ్ లాగా అలా అనిపిస్తుంది. అందరు టీచర్స్ చాలా బాగున్నారు ఇక్కడ, బాగా supportive and friendly in nature. Studies చాలా బాగున్నాయి ఇక్కడ. అండ్ తనీష్ అయితే చాలా ఇంప్రూవ్ అయ్యాడు అండ్ కాంపిటేటివ్ స్పిరిట్తో చదువుతున్నాడు and he is in top 3, right? And moreover Jagadish sir గురించి చెప్పాలంటే నాకంటే మా హస్బెండ్ మాటల్లో విన్నాను. వాళ్ళ ఫ్రెండ్ ఒకరు ఒపీనియన్ అడిగారు, తనీష్ ఏ స్కూల్ చదువుతున్నాడు, సో ఎలా ఉంది అక్కడ స్టడీస్ ఏంటి చెప్పు, ఇట్లా మా పిల్లల్ని జాయిన్ చేయాలి అని. సో అప్పుడు నేను విన్నా. ఏం చెప్పాడంటే నాన్న తనతో, స్కూల్ బాగుంది, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్, జగదీష్ అని చిన్నోడు ఆ స్కూల్లో అసలు ఎలా రన్ చేస్తున్నాడు, అన్ని ఇన్నోవేటివ్ థాట్సే, అసలు నో డౌట్ చాలా బాగా జరుగుతుంది అక్కడంతా.
మంచి మంచి ఇన్నోవేటివ్ ఐడియాస్తో మంచి ప్రోగ్రామ్స్, పిల్లలకి ఎలాగా ఒక అంత బర్డెన్ పెట్టకుండా, ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా స్టడీస్ అనేది మంచిగా ప్లాన్ చేస్తున్నారు. చాలా బాగుంది. నువ్వు ఏ డౌట్ పడకుండా మీ పిల్లల్ని జాయిన్ చేయొచ్చు అని చెప్పారు. ఇంకా నా విషయం వస్తే, in my opinion Jagadish sir గురించి చెప్పాలంటే చాలా hard working and hard work ఎంత బాగా తెలుసు అంటే నైట్ 10:30 11 టైంలో టపా టపా నోటిఫికేషన్స్ వస్తున్నాయంటే వాట్సాప్లో ఓకే జగదీష్ సార్ ఏదో అప్డేట్ ఇస్తున్నారు గ్రూప్స్లో, ఒకటికి రెండు గ్రూప్స్ ఉంటాయి. సో దాన్ని ఇంగ్లీష్లో అండ్ తర్వాత తెలుగులో.
జై సార్, జై సార్,
నేను వచ్చాను, ఇప్పటికీ ఫాస్ట్గా వచ్చాను.
జై జై సార్, జై జై సార్.
ఆపండి. ఏయ్ మేడం, ఆపండి అది.
East or west, Jai sir is the best. East or west, Jai sir.
చాలు చాలు చాలు. వాళ్ళకి మీకెందుకు ఇచ్చారు? వాళ్ళకి ఎందుకు ఇచ్చారు మైక్?
జై సార్.
ఆడి పేరు నోట్ చేసుకోండి.
రెండు ఉన్నాయి,
24
ఒకటి నీదే ఒకటి ఆడిది. వచ్చింది
డిసిప్లిన్గా ఉండాలి పిల్లలు.
ఇంకా మన తెచ్చిదే ఉండదు.
సో యాక్చువల్గా ఇవన్నీ నాకు తెలియదండి, పని చేసుకోవడం తెలుసు. చాలు చాలు. So I just don't want to take more time of yours because everyone is here to enjoy your children's performances. So ఇక్కడ just four things I wanted to talk about. ఇప్పటి వరకు మన స్కూల్ గ్రోత్ ఏంటి, కరెంట్ స్టేటస్ ఏంటి, తర్వాత 24-25 next academic year ఏంటి, తర్వాత next is what, and then how we're going to vision our school. So this is our growth. First 2016, it's been 8 years. This is our 8th annual day. 2016లో 47 students తోటి మనం స్టార్ట్ చేసాము. And then 17, 18, around 100 to 150 is our growth. So as of now it is 23 and 24, it is 647 we have. And if you observe the teacher student ratio, nowhere in any academic year teacher student ratio ఎక్కడ చూసినా మీరు 1:20, less than 1:20నే ఉండింది. సో ఆల్మోస్ట్ 647 స్టూడెంట్స్కి ఇప్పుడు మన టీచర్ స్ట్రెంగ్త్ 45. సో అరౌండ్ ప్రతి 14 మెంబర్స్కి, ప్రతి 14 స్టూడెంట్స్కి ఒక టీచర్ ఉన్నారు, right? So that's what our commitment is. And ఈ ఇయర్ కొంచెం చిన్న చిన్న కన్సర్న్స్ ఉన్నాయి, బుక్స్ ప్యాటర్న్ గురించి, పబ్లిషర్స్ గురించి, టీచర్స్ గురించి. బుక్స్ ప్యాటర్న్ యాక్చువల్గా లాస్ట్ ఇయర్ మనం బుక్స్ చూస్ చేసుకున్నప్పుడు మనం ఆలోచించింది ఒకటి, బట్ It went in another way. So దాని గురించి అని కొంచెం ఒక 20-21 పబ్లిషర్స్ని, బుక్స్ ప్యాటర్న్ని ఫైండ్ అవుట్ చేసి, రీసెర్చ్ చేసి, వాటిలో ఒక 3-4 ఢిల్లీ పబ్లిక్ స్కూల్ బ్రాంచెస్ హైదరాబాద్లో వాడుతున్నారు. కొంచెం మంచి స్టాండర్డైజ్డ్ బుక్స్ ఉన్నాయి, వాటిని తీసుకొచ్చాము ఈ ఇయర్. మరి అంత స్టాండర్డ్స్ బుక్స్ని డీల్ చేయాలి, డెలివరీ చేయాలంటే మంచి టీచర్స్ ఉండాలి కదా అనేది మీ క్వశ్చన్. దానికి కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం అనేది. సో సెక్షన్స్ యాక్చువల్గా సెక్షన్స్ చేంజ్ చేసేటప్పుడు మన జనరల్గా మనకి ర్యాంకింగ్స్ కానీ, గ్రేడ్ 1లు, గ్రేడ్ 2లు, లేకపోతే ranks, state level ranks, district level ranks ఇలాంటివి మన స్కూల్లో లేవు. సిబిఎస్ఈ స్కూల్లో ఉండవు, మన స్కూల్లో అసలే ఉండవు, రైట్? సో పిల్లల్ని SA1 మార్కుల్ని బట్టు, లేకపోతే దాంట్లో FA1 మార్కుల్ని బట్టు, FA2 మార్కుల్ని బట్టు మనం అక్టోబర్లో సెక్షన్స్ డివైడ్ చేయలేదు. ఇది చాలా తర్వాత మనం జనవరి నుంచి 1-to-1 parents అందరినీ పిలిచి 1-to-1 నేనే ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. స్మాల్ సైజ్డ్ గ్రూప్ పేరెంట్స్ని పిలిచి క్లాస్లో ఒక 10 మందిని 10 మందిని పిలిచి అందరి దగ్గర ఒక ఫామ్ ఇచ్చి ఫీడ్బ్యాక్ తీసుకుని ఉన్నాం. అది మీ అందరికీ తెలిసిందే, చాలామంది మీరు కామెంట్ కూడా చేశారు, యాక్చువల్లీ ఇది మేము ఫీడ్బ్యాక్ ఫామ్ ఫిల్ చేస్తున్నట్లేదు, ఐఏఎస్ ఎగ్జామ్ రాస్తున్నట్టుంది అని. సో ఆ ఫీడ్బ్యాక్ ఫామ్స్ నుంచి కలెక్ట్ చేసుకొని మీ అందరి దగ్గర నుంచి తీసుకొని ఫీడ్బ్యాక్ అంతా నేను ఈ 8 ఇయర్స్లో గెయిన్ చేసిన ఎక్స్పీరియన్స్ అంతా దాని మీద క్లియర్గా ఆలోచించి రీసెర్చ్ చేసి బుక్స్ ఫైండ్ అవుట్ చేసుకొని ఆ టీచర్స్ ఆ కంటెంట్ని డెలివరీ చేయగలిగేలాగానే, పిల్లల్ని డెలివరీ చేయగలిగేలాగానే మనం టీచర్స్ని కూడా రిక్రూట్ చేసుకుంటున్నాం. అండ్ క్యాంపస్ మూవింగ్, కాస్త చుట్టుపక్కల స్కూల్స్ ఎక్కువ అయ్యాయి, కొంచెం నెగిటివ్ పబ్లిసిటీ ఎక్కువ అవుతుంది. ఇక్కడ నుంచి స్కూల్ అక్కడ తీసేస్తున్నారు, మొత్తం అక్కడ మూవ్ చేసేస్తున్నారు అది అని అట్లాగా అక్కడ టీచర్స్ గురించి వీటి గురించి వాటి గురించి కొంచెం కామెంట్స్ అవి నెగిటివ్గా బయటకు చెప్తున్నారు. బట్ స్టిల్ ఏంటంటే స్కూల్స్ ఏం మనం ఏం మార్చట్లేదు, ఇది ఇక్కడే ఉంటుంది, కొత్త స్కూల్ కొత్త స్కూల్ లాగానే ఉంటుంది. సో మీ అందరికీ కన్వీనియంట్గా ఉండేలాగానే ప్లే స్కూల్ని ఇక్కడే పెడుతున్నాము. Up to 1-2 classes primary level వరకు ఇక్కడే పెట్టి థర్డ్ నుంచి ఫోర్త్ నుంచి మన కొత్త క్యాంపస్కి నెక్స్ట్ ఏప్రిల్లోనే మూవ్ చేసే ఆలోచన ఉంది. అంతేగాని మొత్తం తీసుకెళ్తున్నాము అక్కడ పెడుతున్నాము అలాంటి కామెంట్స్ మీరు దయచేసి వినొద్దు. If you have anything, నేను ఎప్పుడు మీకు ఓపెన్గానే ఉన్నాను, అవైలబుల్గానే ఉన్నాను. దయచేసి మీకు ఏదన్నా ఉన్నా చేసినా you can call me or you can contact me in the office room, no problem for that, right? And spoken Hindi classes ఈ ఇయర్ కొంచెం మనం స్పోకెన్ హిందీ క్లాసెస్ చాలామంది పేరెంట్స్కి గురించి తెలిసి చాలామంది స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అడిగారు, ఇంగ్లీష్లో కూడా హిందీలో కూడా మాట్లాడించండి అని. మన టీచర్స్ హిందీ డిపార్ట్మెంట్ మేమందరం కూర్చొని చాలా ప్రిసైజ్గా చాలా బ్యూటిఫుల్గా స్పోకెన్ హిందీ క్లాసెస్ని డిజైన్ చేసాం. ఇది అయిపోయిన తర్వాత మధ్యలో మీకు మన హిందీ డిపార్ట్మెంట్ నుంచి ఒక మేడం వస్తారు, ఎలా చేస్తున్నాం ఏంటనేది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాని తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్ గురించి మీ అందరికీ తెలిసిందే. యాక్చువల్గా మన స్కూల్ పిల్లలు ఇంగ్లీషు దాన్ని చేస్తారు, మీరు చూసారు కదా. యూకేజీ పిల్లలు కూడాను ఆల్మోస్ట్ ఒక 2-2.5 వెయ్యి మంది పిల్లలు పేరెంట్స్ ముందు పిల్లలు మాట్లాడడం, థర్డ్ క్లాస్ పిల్లలు ఓపెన్ చేస్తారు స్పీచ్ని కూడాను, హోస్టింగ్ కూడాను. సో మన స్టాండర్డ్స్ అలా ఉంటాయి, ఇంగ్లీష్ గురించి అయినా సరే, ఎడ్యుకేషన్ గురించి అయినా సరే. And then karate classes, but still ప్రొఫెషనల్గా చాలా నీట్గా పిల్లలకి ఫ్యూచర్లో పనికొచ్చేలాగానే స్టార్ట్ చేస్తాం, రైట్? సో 4th ఫిబ్రవరి మొన్ననే రీసెంట్గా మన కరాటే పిల్లలందరూ మన కరాటే పిల్లలు బాపట్లో కాంపిటీషన్స్ జరిగాయి, స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్. సో దాంట్లో మన పిల్లల్ని 11 మంది పిల్లల్ని మన స్టేట్ లెవెల్ కాంపిటీషన్స్ పంపించాము. ఆ 11 మంది పిల్లల్లో 8 మంది మెడల్స్ తీసుకొచ్చారు స్కూల్కి సాయంత్రం వచ్చేటప్పుడు. సో 8 మందిలో 2 గోల్డ్ మెడల్స్ ఉన్నాయి, 3 సిల్వర్ మెడల్స్ ఉన్నాయి, మిగిలిన బ్రాంజ్ మెడల్స్ ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడే ఒక కప్ కూడా ఉంది. వాళ్ళు 11 మందిలో 8 మంది పిల్లలు మెడల్స్ తెచ్చుకున్నందుకు ఆయన చాలా ముచ్చటపడి స్టేట్ లెవెల్ మన కరాటే టీచర్ కూడా ఎక్కడెక్కడ ఉంటుంది, చాలా ముచ్చటపడి ఆయన మన పిల్లలకి అవసరం లేకపోయినా సరే ఆయన కప్పు తెప్పించి కప్పు ఇప్పించారు. మన స్కూల్ మీ సారీ చెప్పండి మీ గురించి, మీ పిల్లల గురించి, పర్ఫార్మెన్స్ గురించి అని. So that is how our commitment is. మనంతా కమిటెడ్గా పిల్లలకి మనం ఏది చేసినా ఫ్యూచర్లో పనికొచ్చేలాగానే చేయాలి అనేది మన ఇంటెన్షన్, రైట్? సో ఇది సాటిస్ఫాక్షన్. ఇందాక మీకు చెప్పినట్టు ఫీడ్బ్యాక్ ఫామ్స్లో నుంచి తీసుకున్న డేటాలో నుంచే మీకు కొంచెం అంటే మీకు ఈ feedback form satisfaction, current health report of our school, మీ దగ్గర నుంచి ఇండివిజువల్గా తీసుకున్న ఫీడ్బ్యాక్ ఫామ్స్లో నుంచి ఇప్పుడు చాట్ జీపీటీ మీకు తెలిసిందే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, దాంట్లోకి మీరు ఇచ్చిన ఫీడ్బ్యాక్ అంతా రిపోర్ట్ ఇస్తే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాకు ఈ రిపోర్ట్ జనరేట్ చేసి పెట్టింది. సో మీరు కొంచెం అడ్డం లేవాలి, అది కనపడగలరు. నుంచి పబ్లిషర్స్ గురించి, టీచర్స్, పెడగాజీ ఎలా ఉంది, కేర్ టేకర్స్, ట్రాన్స్పోర్ట్ ఇలాగా. సో వీటిలో కేర్ టేకర్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ కొంచెం అలార్మింగ్గా ఉంది. Will take care of that. Next academic ఇయర్కి అట్లీస్ట్ దాన్ని 95% తీసుకెళ్ళడానికి I try my best. పేరెంట్స్కి తర్వాత స్మాల్ సైజ్ గ్రూప్స్ పేరెంట్స్ అందరికీ ఆ బుక్స్ కూడా డెమో ఇచ్చాము, ఎలా ఉంటాయి ఏంటి అని. సో మ్యాక్సిమం ఉన్న 650 పేరెంట్స్లో ఆల్మోస్ట్ 550 600 పేరెంట్స్ తోటి అందరితోటి ఇండివిజువల్గా మాట్లాడాం. లాస్ట్ 4 మంత్స్ చేసిన feedback report, current health report. Management I don't know ఎక్కడ చేంజ్ చేసి ఉంటారు. నెక్స్ట్ కమింగ్ మంత్స్లో దాన్ని 98.9%ని 100% చేస్తానికి ట్రై చేస్తాను, right? And this is where we were. Still మన స్కూల్ బిల్డింగ్ ఒక 3 BHK ఫ్లాట్లో ఒక ప్లే స్కూల్ లాగా స్టార్ట్ చేసాము. And then we have move to this place, 3 storey బిల్డింగ్లోకి move చేసాము. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఎలా చేయబోతున్నాము ఏంటనేది నేను మీకు చెప్పాలనుకుంటున్నాను. So 1.87 acres building, we have 1.818 acres of open play ground. మొత్తం 3 ఏకర్స్లో 1.87 ఏకర్స్లో స్కూల్ క్యాంపస్ బిల్డింగ్ కడుతున్నాము. అండ్ 1.18 ఏకర్స్లో ఓపెన్ ప్లే గ్రౌండ్ ఉంటుంది. సో ఇప్పుడు పేరెంట్స్ మళ్ళీ కూడా పంచలేసారు వాళ్ళు పేరెంట్స్, వాటన్నిటికీ మనం నెక్స్ట్ ఇయర్ సమాధానం చెప్తాం, రైట్? ఇప్పుడు 24-25 అకాడమిక్ ఇయర్ రేపు ఏప్రిల్ 4th అని అనుకుంటున్నాము. మన యాన్యువల్ డే డేటు 24/2/24, మన రీఓపెన్ కొత్త ఇనాగ్రేషన్ డేటు 4/4/24 అనుకుంటున్నాము. అది కూడా రిథమిక్గా ఉండాలి అని. సో సార్ మీరు ఆ టైంకి మాకు బిల్డింగ్ క్యాంపస్ ఇచ్చేస్తే మేము ఇనాగ్రేట్ చేసుకుంటాం, రైట్? మీరు అందరి ముందు ప్రామిస్ చేయాలి, మరి ఇక్కడ చాలామంది ఉన్నారు, సుధాకర్ రెడ్డి గారు మీరు కూడా, రైట్? 26-27 అకాడమిక్ ఇయర్కి ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ చేస్తున్నాము. కొంచెం బ్రీదింగ్ టైం, ఫస్ట్ ఫ్లోర్కి కొంచెం టైం ఇవ్వండి.
And ఇక్కడ ఏమేమి మనం ఇన్బిల్డ్ చేస్తున్నాము, ఇక్కడ ఏమేమి మనకి యాక్టివిటీస్ ఉంటాయి అనేది ఈ పేజ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Education, sports, giving we are giving equal priority in this campus. It's going to be right. ఇప్పటికే సార్కి డిజైన్ అంతా ఇచ్చారు సుధాకర్ రెడ్డి గారు. 2 teachers were recruited, Tamil Nadu 3 teachers were recruited and Telangana 2. One has already joined for social, మనవాడు, రైట్? అండ్ then అవి కూడా నా పీఈటీస్ని, కోచెస్ని కూడా ప్రొఫెషనల్గా వాళ్ళు కూడా ఇందాక కంప్యూటర్స్ కోర్సెస్లో ఎలాగైతే ప్రొఫెషనల్స్ వాళ్ళు సర్టిఫికేట్స్ ఇష్యూ చేస్తే వాళ్ళకి ఎలాగ ఫ్యూచర్లో ఉపయోగపడతాయో, ఇన్ the same way sport చాలామంది డాక్టర్స్ ఉన్నారు, ఎంబీబీఎస్కి కానీ తర్వాత పీజీ కానీ ప్రోగ్రామ్స్కి వెళ్ళేటప్పుడు వీళ్ళు ఇష్యూ చేసే సర్టిఫికేట్స్ వాళ్ళకి అక్కడ మార్క్స్ వెయిటేజీకి పనికొస్తాయి. సో జనరల్గా తీసుకోవట్లేదు, తీసుకునే వాళ్ళు తీసుకుంటాం, మనకి పిల్లలకి ఫ్యూచర్లో ఉపయోగపడేలాగా, right? So this is admissions update for the next academic year as of now. So ఒక admission
And education. They also make us prepare our body to be fit in both physical and mental health.
So, a karate performance by the students.
కొంచెం పేరెంట్స్ కోఆపరేట్ చేయాలండి. వచ్చేటప్పుడేమో 7కి వస్తారు, లేట్ అవ్వకూడదు.
I think మన parents and teachers.
I request Karate Madam to join the stage. I request Nikhil to get the medal from. I request Samanvita to get the medal from sir. Well, sir. Got the medal. She won the karate medal and she's getting the medal from principal sir now. And Balaji, karate. Akhil, Purvi from Sriman Narayana. I request Sriman Narayana. Come and have the medal from principal sir.
Thank in karate championships.
You know your names.
స్టార్టా?
I request all of you to come to the front and have your seats here, so that you know when the prizes are getting distributed, it's very easy for you. I request all the parents and all the students.
లేకపోతే మనం తర్వాత చూద్దాం. సో ఈరోజు నా పేరు జగదీష్ అండి, మీ అందరికీ తెలిసిందే, హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ ఒంగోలు నుంచి. ఇప్పుడు యాక్చువల్గా annual day, 8th annual day జరుగుతుంది మన స్కూల్లో. సో ఇంత గ్రాండ్గా ఒక ఆల్మోస్ట్ 3000 పేరెంట్స్ గ్యాదరింగ్ ఉంది. సో ఈ గ్యాదరింగ్కి అందరిని అడ్రస్ చేస్తున్నాము. మంచి మంచి dances, parents skits, parents dances కూడా అన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే ఈ ఇయర్ స్పెషాలిటీ ఏంటంటే యాన్యువల్ డేకి మనం ఒక 3 ఏకర్స్లో కొత్త క్యాంపస్ని స్టార్ట్ చేస్తున్నాం నెక్స్ట్ ఏప్రిల్ నుంచి. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఎడ్యుకేషన్ని, స్పోర్ట్స్ని రెండు బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా నీట్గా రన్ చేసుకోవాలనేది టీచర్స్ని వేరే వేరే స్టేట్స్ నుంచి, వేరే వేరే చోటు నుంచి రిక్రూట్ చేసుకుంటున్నాము. సో నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి వెళ్ళేటప్పటికి మనం డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి టీచర్స్ ఒక 3 ఏకర్స్లో క్యాంపస్ అండ్ then sports కానివ్వండి, వాలీబాల్, స్కేటింగ్, ఫెన్సింగ్ ఇలాంటివన్నిటిని తీసుకొచ్చి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ నుంచి ఎడ్యుకేషన్ని అండ్ స్పోర్ట్స్ని రెండు బ్యాలెన్స్ చేసేలాగా ప్లాన్ చేస్తున్నాము. I hope this will generate more useful students to the society. Thank you very much.
మిగతా స్కూల్స్కి హెచ్పిఎస్కి తేడా ఏంటి?
మిగతా స్కూల్స్ యాక్చువల్గా we never do a business, simple. And పిల్లలకి ఏంటంటే ఎప్పుడు ఫ్యూచర్లో ఎలా పనికొచ్చే చదువు ఎలా చెప్పాలి అనేది మేము ఎప్పుడు ఆలోచిస్తాము. జనరల్ మిగతా స్కూల్స్ తోటి కంపేర్ చేయడం అని కాదు, నాకేంటంటే ఇప్పటికిప్పుడు మార్కులు తెచ్చుకున్నామా, ఎడ్యుకేషన్ ఇప్పటికిప్పుడు రుబ్బించామా, మార్కులు తెచ్చుకున్నామా అనేది కాదు. మనం చెప్పే చదువు ఫ్యూచర్లో పిల్లలకు ఉపయోగపడేలాగా ఉండాలనేదే మన ఇంటెన్షన్. మనం ఈరోజు చెప్పే చదువు ఈరోజు స్కూల్స్లో జాయిన్ చేస్తే, మా తాతగారు చెప్పేవాళ్ళు 25 సంవత్సరాలు, ఫస్ట్ 25 సంవత్సరాలు మనం 100 సంవత్సరాలకి 4 డివైడ్ చేస్తే ఫస్ట్ 25 సంవత్సరాలు ఫౌండేషను. ఈ 25 సంవత్సరాల్లో మనం ఏ స్కూల్కి వెళ్తాం, ఎలా చదువుకుంటాం అనే దాన్ని బట్టి మిగిలిన 75 సంవత్సరాలు మన లైఫ్ అంతా ఆధారపడి ఉంటుంది అనేది. అలాగా ఫస్ట్ మనం ఏ స్కూల్స్ నుంచి ఎలాంటి ఎడ్యుకేషన్ పేరెంట్స్కి ఇస్తున్నాం, పిల్లలకి ఇస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని బట్టి మన ఫ్యూచర్ అంతా ఆధారపడి ఉంటుంది. అట్లాగా పిల్లలకి పనికొచ్చేలాగా.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.